అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము ఈరోజు మలేషియా నుంచి లంకావికి ప్రయాణం అవుతున్నామండి. ఫస్ట్ మలేషియాలో కోచ్ ఎక్కుతున్నాం, అంటే బస్ అనమాట అండి. ఇది బస్ స్టాండ్. బస్సులు కూడా ఇక్కడ డబల్ డెక్కర్ బస్సుల్లాగా ఉంటాయి అన్నమాట అండి. మేము లంకావికి నలుగురం వెళ్తున్నాము. ప్రేమ, నేను, శ్రీనివాసరావు గారు, వారి సతీమణి మేనకా గారు. మేము నలుగురం కలిసి ప్రయాణం అవుతున్నాం అనమాట అండి.
ఇదే అనుకుంటా మన బస్సు.
ఇదిగోండి బస్సులు ఇలా ఉంటాయండి, డబల్ డెక్కర్ బస్సుల్లాగా ఉంటాయి అన్నమాట.
ఇలానే ఉంటాయి బస్సులు. అంటే కింద ఒక స్టైరు, పైన ఒక స్టైరు ఉంటుందన్నమాట.
మలేషియాలో బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కుతున్నాము.
అలాగా డబల్ డెక్కర్ లాగా. ఇదిగోండి లగేజ్ అంతా ఇట్లా పెట్టేస్తారనమాట.
అంటే ఈ లంకావిలో చీరలు అవన్నీ కట్టుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందంటండి. అంటే మేము వెళ్ళేది ఫెర్రీలో, అట్లానే ఏయో బోట్లు అవన్నీ ఎక్కాల్సి ఉంటుందంట. అంటే మీరు శారీస్ అవి ఏమీ కట్టి వెళ్ళకండి, అమ్మ వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడింది అని ఉషా చెప్పింది అనమాట అండి.
బాయ్ బాయ్ అమ్మలు, బాయ్ బాయ్. మీరు ఇంకా బయలుదేరండి అమ్మ. పద.
బయట చుట్టుకుపోయిందంట, అందుకని కొంచెం డ్రెస్సే కంఫర్టబుల్గా ఉంటుంది అని అంటే ఇక డ్రెస్ వేసుకుని బయలుదేరాను అనమాట అండి, చుడిదార్ లాంగ్ డ్రెస్.
ఓకే.
ఇక రాత్రి 11:30కి మా బస్సు బయలుదేరిందనమాట అండి. మా బస్సు సీట్లు ఎక్కడో తెలుసా అండి? రెండో అంతస్తులో పైన ఇలా ఫ్రంట్ అద్దం ఉంటుంది కదండి, ఆ అద్దం దగ్గరే అనమాట. అంటే రెండేసి రెండేసి సీట్లు ఉంటాయి, మధ్యలో దారి ఉంటుంది కదా. ఫ్రంట్ 2 సీట్లు, బ్యాక్ 2 సీట్లు వచ్చినాయి. ఫ్రంట్ 2 సీట్లో నేను మేనకా ఇద్దరు కూర్చున్నాం అనమాట అండి. ఎందుకంటే మేమిద్దరం ఇంకా కబుర్లు వేసుకుంటే అలా కబుర్లు మాట్లాడుతూనే ఉంటున్నాం అనమాట అండి. మేనకా గారు కూడా చాలా క్లోజ్గా, ఇంత ఫ్రెండ్లీ నేచర్ అనమాట. చూడటానికి నా మేనకోడలు రజితలాగా అనిపిస్తూ ఉన్నారు. ఇక మాటలైతే సేమ్ సంధ్యానే అండి, సంధ్యలాగా గలగలా గలగలా మాట్లాడుతూనే ఉంటారనమాట. ఇక మేమిద్దరం కబుర్లాడుకుంటూ కూర్చున్నాం. బ్యాక్ సీట్లోనేమో ప్రేమను శ్రీనివాసరావు గారు కూర్చున్నారు.
బస్సు ఇక్కడ ఆపారు.
అలానే మన జర్నీస్లో అంటే మనం హైదరాబాద్ వెళ్తున్నాం అనుకోండి, మధ్య మధ్యలో ఆపి దాబాల దగ్గర అక్కడ ఆపుతారు కదా, వాష్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళండి, టీలు తాగండి అని చెప్తూ ఉంటారు కదా.
వాష్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఆపారు.
ఇక్కడ కూడా అలానేనండి. ఒక పెట్రోల్ బంకు, ఒక హోటలు, వాష్రూమ్సు, ఫోను అన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట. అసలు ఇక్కడ వాష్రూమ్కి వెళ్తే ఇది వాష్రూమా పార్కా అనిపించిందండి. ఎంత బాగా డెకరేట్ చేశారండి. ఆ పైన ఉన్న ఆ పింక్ ఫ్లవర్స్ అవి మాత్రం ఆర్టిఫిషియల్ ఇవి, మిగతా అవన్నీ ఒరిజినల్ చెట్లేనండి, ఒరిజినల్ ప్లాంట్సే ఇవన్నీ కూడాని. ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు నని ఆశ్చర్యపోయాను అనమాట అండి. నిజానికి మలేషియా నుంచి లంకావి వెళ్ళటానికి డైరెక్ట్ ఫ్లైట్లు కూడా ఉంటాయండి. కానీ ఫెర్రీ ప్రయాణం చాలా బాగుంటుందంటండి. అందుకనే వెళ్ళేటప్పుడేమో ఫెర్రీలో వెళ్ళే విధంగా ప్లాన్ చేశారు. వచ్చేటప్పుడు లంకావి నుంచి డైరెక్ట్గా ఫ్లైటేనండి మలేషియాకి. వెళ్ళేటప్పుడు మాత్రం ఇగో ఇట్లా ఓపెన్ బస్సు. ఆ తర్వాత మనం ఈ బస్సు ఎక్కడ దిగుతామంటే కోలా ప్యారిస్ అనే చోట దిగుతామన్నమాట. అక్కడి నుంచి ఫెర్రీని క్యాచ్ చేసి సముద్రంలో ఫెర్రీ మీద వెళ్తామన్నమాట లంకావికి. ఇదంతా కూడా మనకి తెలియదండి, ఓఎంఎస్ టూర్స్ వాళ్ళే ప్లాన్ చేసి ఇలాగా అంతా అంటే ప్రతి ఒక్కటి మనం ఎక్స్పీరియన్స్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చక్కగా అరేంజ్ చేశారనమాట అండి.
అలానే ఇక్కడ బస్సు ఆగిన చోట వాష్రూమ్కి అది వెళ్ళొచ్చి మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిందండి. మనకి ఎర్లీ మార్నింగ్ 5 కల్లా కోలా ప్యారిస్ చేరుకున్నామండి.
వచ్చేసాం మనం.
అది బస్ స్టాండ్ అనమాట అండి. బస్ స్టాండ్ నుంచి మన ఒక హోటల్లో స్టే చేయాలి. ఎందుకంటే ఫెర్రీ 9 గంటలకు అనమాట. 9 వరకు మరి ఎక్కడ ఉంటాం? అందుకనే హోటల్లో రూమ్ బుక్ చేశారు. ఇదిగోండి ఈ హోటల్లో అనమాట. ఈ ఊరు పేరేమో కోలా ప్యారిస్. ఇక్కడ అన్నీ కూడా హోటల్సు, రిసార్ట్స్ అన్నీ ఇవేనండి. ఇక్కడ మనం మార్నింగ్ ఇక్కడ దిగి బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే అనమాట అండి. బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయిపోయి కొంచెం రెస్ట్ తీసుకుని 9 గంటలకల్లా ఫెర్రీ ఎక్కటానికి వెళ్ళాలన్నమాట. ఇగో మీకు కనిపించేవన్నీ కూడా హోటల్సే అండి. ఇదేనండి మనం స్టే చేసే హోటల్, పుత్ర బ్రస్మనా హోటల్. ఇక్కడ హోటల్లో రూమ్లో కొద్దిగా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అది చేసి వెళ్ళాలి కదండి. ఇవన్నీ కూడా మనకి ఒక కవరు ఇస్తారు ఎవ్రీడే అని చెప్పాను కదా. ఆ కవర్లో ఏ హోటల్లో మనం దిగాలి, ఎక్కడ ఎన్ని గంటలకి ఫెర్రీ ఎక్కాలి, ఇవన్నీ కూడా వివరాలు ఉంటాయి అన్నమాట అండి. జస్ట్ ఆ కాగితం తీసి, ఆ టికెట్ తీసి అక్కడ ఇచ్చేసి హోటల్లో ఇచ్చి మనం స్టే చేయటమే అనమాట. ఈ హోటల్ సూపర్గా ఉన్నదండి, చాలా బాగున్నది. సెకండ్ ఫ్లోర్లోనే మనది రూమ్ అనమాట అండి. రూమ్ కూడా చాలా బాగున్నదండి. 2 బెడ్లు అవి ఉన్నాయి కానీ మనకి పడుకుని రెస్ట్ తీసుకునే అంత టైం ఏమీ లేదు. జస్ట్ ఫ్రెష్ అవ్వటానికి, బ్రేక్ఫాస్ట్ చేయటానికి మాత్రమే రూమ్ అనమాట. అంతే టైం ఉన్నదండి. ఇలా క్యారిడార్లోకి వస్తే భలే అందంగా కనిపిస్తోందండి. దూరంగా సముద్రం అది కూడా కనిపిస్తూ ఉన్నది. రెస్ట్ తీసుకునేంత టైం కూడా లేదు కాబట్టి ఇక నలుగురం కూడా గబగబా ఫ్రెష్ అయిపోయి కింద హోటల్కి వెళ్ళాం. బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం అనమాట అండి. నేను ఈ డ్రెస్ వేసుకుని కూర్చున్నాను కదండి. ఇది రమ్య డ్రెస్సు. నిజానికి నేను అన్ని శారీస్ తెచ్చుకుంటున్నానండి. ఉషా ఫోన్లో చెప్పిందనమాట, అంటే కంపల్సరీ 2-3 డ్రెస్సులన్నా తెచ్చుకోండి, మీరు ఫెర్రీ ఎక్కినప్పుడు ఇంకా బీచ్ మీద బోట్లో వెళ్తామంటండి, అందులో శారీ కట్టుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అని మరీ మరీ చెప్పిందనమాట. కనీసం చున్నీ వేసుకున్నా సరే అది చుట్టుకుపోతుంది అంటండి, ఆ గాలికి అది ఉండదు, మీరు దానికి కంఫర్టబుల్గా తెచ్చుకోండి డ్రెస్సులు అని చెప్పింది. అందుకని ఈ డ్రెస్ వేసుకున్నానండి. బాగుందండి. నేను మేనక ఇద్దరం తయారయ్యి కింద బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాం. మగవాళ్ళే వెనకాల తయారయ్యి వస్తామన్నారండి. తీరా వెళ్ళి చూస్తే ఒక్క ఫుడ్ కూడా మనకు తెలిసింది లేదండి. ఒక్క పల్లీలు మాత్రం నాకు తెలిసినవి. ఇప్పుడు మేనక ఓన్లీ వెజ్ కావాలి మాకు నన్ను చెప్పారనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నాన్ వెజ్, ఎగ్ ఏదో ఒకటి కలిపి ఉంటాయంట. మేనకా గారు అట్లనే శ్రీనివాసరావు గారు ప్యూర్ వెజిటేరియన్స్ అనమాట అండి. నాన్ వెజ్ అసలు తినరు. అందుకనే కొంచెం వెజిటేరియన్ ఫుడ్ కావాలి అనంటే వాళ్ళు నూడిల్స్ తయారు చేసి ఇచ్చారనమాట.
అలానే ఫ్రూట్స్ అయితే ఫ్రూట్ సలాడ్ చాలా బావుంటాయండి. ప్రతి చోట ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది. అట్లనే మనకి పాలల్లో కలుపుకునేవి కూడా ఉంటాయి. ఇట్లా జ్యూసులు కూడా ఉన్నాయి. ఆమ్లెట్ అయితే డైరెక్ట్‌గా వేస్తూ ఉన్నారండి. బ్రెడ్ స్లైసెస్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. బ్రెడ్ స్ప్రెడ్స్ ఉంటాయి చూడండి. అవి కూడా చాలా రకాలున్నాయి. మనకి ఏమీ తినాలనిపించలేదనుకోండి, బ్రెడ్‌లు తీసుకుని ఆమ్లెట్లు వేయించుకుని కూడా తినేయొచ్చనమాట. ఆల్మోస్ట్ అక్కడ ఉన్న ఫుడ్ ఐటెమ్స్ అన్నీ ఏమేం బావున్నాయి, ఏంటి మనం తినగలిగేయి, మనకి తెలిసినయి ఏంటి అన్నది నేను మేనక ఒక రౌండ్ ఏసేసాం కాబట్టి, ప్రేమును శ్రీనివాస్ గారు రాంగానే మేము చెప్పాము. ఇవైతే తినగలం, ఇవి తినలేము అని చెప్పి. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక 50 వెరైటీస్ పైనే ఉన్నాయి. కాకపోతే మనం తినదగ్గ విధంగా ఏమీ లేవనమాట. నిజానికి ఉషా చాలా ప్యాక్ చేసి ఇచ్చిందండి మాకు. కానీ మరి ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ కూడా ఉంది కదా! కాంప్లిమెంటరీ బ్రేక్‌ఫాస్టు. అందుకని మేము ఇవి తిందామని వచ్చామనమాట. అలానే ఫెర్రీ ఎక్కినప్పుడు కూడా మనకి సరైన లంచ్ అది ఉండదనమాట. కరెక్ట్‌గా మీరు మధ్యాహ్నం ఎక్కుతారు ఫెర్రీకి అని తనన్నీ ప్యాక్ చేసి ఇచ్చిందనమాట అండి. ఇదిగోండి ఈ హోటల్‌లో బయటకొస్తే మొత్తం అందరూ కూర్చొని ఇట్లా ఇట్లా భోజనాలు చేస్తూ ఉన్నారు. ఆమ్లెట్లు రెడీగా వేసేసి ఇస్తూ ఉంటారనమాట అండి. ఇలా కూడా ఉంది. ఇవన్నీ చూస్తారని ఒక రౌండ్ ఇట్లా తిప్పాననమాట. అలానే రకరకాల బ్రెడ్స్ కూడా ఉంటాయి. బ్రెడ్ టోస్టర్ కూడా ఉంటుందండి. మనం ఎన్ని కావాలో అన్ని పెట్టుకుని దానిలో టోస్ట్ చేసుకుని కావాల్సినవి ఏయో పెట్టుకుని తింటమేనా అనమాట అండి. ఫ్రూట్ జ్యూస్ కావాలని అన్నామనమాట అండి. మనం ఏది ఆర్డర్ చేస్తే అది తయారు చేసి ఇస్తారనమాట. ఫ్రూట్ జ్యూస్ చాలా బాగున్నది. ఇక మేము ఫ్రూట్ జ్యూస్‌లు లైట్‌గా బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఫెర్రీ కోసం తయారవ్వాలి కదండీ. మళ్ళీ లగేజ్ తీసుకోవటానికి పైకి ఎక్కేసామనమాట అండి. లగేజ్ అంతా తీసుకుని హోటల్లో చెక్అవుట్ చేసేసి ఇక ఫెర్రీ ఎక్కటానికి వెళ్తున్నామండి. ఫెర్రీ అంటే సముద్రం మీద వెళ్ళే ప్యాసింజర్స్‌ని తీసుకువెళ్ళే ఒక పడవ అనమాట అండి. ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్సేనంట. అందుకనే మేము నడుచుకుంటూనే వెళ్ళాం. ఎవరికి లగేజ్ అయితే లేదండి. ఎవరి కాళ్ళం ఒక్కొక్క బ్యాగ్ పుచ్చుకున్నాము. మాకు ఉషా ఫుడ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చింది కాబట్టి ఆ ఫుడ్ ప్యాక్ కూడా ఒకటనమాట. ఇగోండి ఫెర్రీ ఎక్కే ఏరియాకి అక్కడ ఎవరిని అడిగినా నార్మల్ ఇంగ్లీష్ కూడా అర్థం అవుతుందండి. మనం ఎలా మాట్లాడినా వాళ్ళకి అర్థం అవుతుంది. చక్కగా అడ్రస్ చెప్తారు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. ఇదిగోండి ఫెర్రీ ఎక్కే ప్లేస్ అనమాట. ఫస్ట్ అయితే డోర్స్ తీయలేదు. మనలాగా వచ్చిన చాలామంది ఉన్నారు. ఏమంటే చాలామంది ఫ్యామిలీస్‌తో పిల్లల్ని తీసుకుని బాగా వచ్చారండి. లంకావి కూడా ఎక్కువ పిల్లల్ని తీసుకొస్తారంట, ఎంజాయ్ చేయటానికి వీలుగా ఉంటుంది అని చెప్పి. ఫెర్రీ మనకి 9:30కి అన్నారు. 9:30 వరకు ఇలా కూర్చుని వెయిట్ చేయాలన్నమాట. ఇక ఫెర్రీ వచ్చిన తర్వాత చెప్పాను కండి, ఒక పడవ, పెద్ద పడవ లాంటిదనమాట. అందులోకి ఎక్కేసామండి.
ఇదిగోండి ఫెర్రీ అసలు ఖాళీ లేకుండా అంతా ఫుల్ ప్యాక్డ్ ఉన్నది చూసారా. మనం ఇప్పుడు 1.5 అవర్ ఇందులో జర్నీ చేయాలన్నమాట. ఈ 1.5 అవర్ మనం టైం పాస్ చేయటానికి ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఈ ఫెర్రీలో 500 మంది కూర్చునే విధంగా ఉన్నది. అందరికీ లైఫ్ జాకెట్లు అటువంటివన్నీ కూడా అందుబాటులో ఉంచారండి. అంటే మరి సముద్రం మీద కదా ప్రయాణం, అందువల్ల అన్నీ అందుబాటులో ఉంచారు. మేమైతే పైకి ఎక్కుతున్నామండి. పైకి వస్తే పైన అంతా ఇలా ఉంది. పైన అంతా కొద్దిగా ఖాళీ ఉన్నది కదా, అందుకని పైకి వచ్చాము. సముద్రం మీద ప్రయాణం అన్నానంటే కొంచెం ఎక్సైటింగ్గా అనిపిస్తుంది కదండి. అది కూడా గంటన్నర సేపు జర్నీ అండి. గంటన్నర సేపు ఈ ఫెర్రీ మీద ప్రయాణం చేస్తే మనం లంకావీకి చేరుకుంటాం అనమాట. నేనైతే సముద్రం మీద ప్రయాణం చేయటం ఇదే మొదటిసారండి. నాకు ఒకసారి అవకాశం వచ్చింది. రమ్య హస్బెండ్ షిప్లో కెప్టెన్ అని చెప్తాను కదండి. ఒకసారి వారి షిప్పు చెన్నై వచ్చిందనమాట అండి. పెళ్ళైన కొత్తలో, రమ్య పెళ్ళైన కొత్తలో వాళ్ళ షిప్పు అంటే ఆయన వర్క్ చేసేదేమో జపాన్ కంపెనీది. వాళ్ళ షిప్పులు ఏమీ ఇండియాకి రావు సాధారణంగా. పెళ్ళైన సంవత్సరం చెన్నై వచ్చిందనమాట అండి. రండి మా షిప్ వచ్చింది చూద్దురు కానీ నేనంటే ఎందుకో నాకు వెళ్ళటానికి వీలవ్వలేదు. ప్రేమ వెళ్ళాడు అనమాట. వచ్చిన తర్వాత అసలు ఎంత చెప్పాడోనండి, ఎంత బాగుందో, 5 స్టార్ హోటల్ లాగా ఉంది ఆ షిప్పు, నువ్వు రావాల్సింది చూడాల్సింది అని చెప్పాడు. నేను విడిగా షిప్పుని కూడా ఎప్పుడూ చూడలేదండి. అసలు సముద్రం మీద ప్రయాణమే ఇదే ఫస్ట్. కానీ ఇది ఏదో నదిలాగా ఉందండి, పెద్ద అలలు గట్రా ఏమీ కనపడట్లేదు. ఒకవేళ ఇటువైపు సముద్రాలన్నీ ఇలా ఉంటాయేమోనండి. కానీ ప్రయాణం అయితే చాలా బాగున్నదండి. ప్రయాణం అంతా బాగుంది కానీ విపరీతమైన దాహం వేస్తుందండి. ఉషా మా కోసం ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చింది. కొబ్బరి నీళ్ళు, అలానే ఎనర్జీ డ్రింక్స్, ఇటువంటివన్నీ కూడా ఒక పింక్ బ్యాగ్లో ప్యాక్ చేసి ఇచ్చింది. అట్లానే లంచ్ కూడా అక్కడ మీకు అవైలబుల్గా ఉండదు అని చెప్పి ఫెర్రీ దిగంగానే లంచ్ చేయండి అని లంచ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చిందండి. అలానే ఈ హ్యాండ్ బ్యాగ్ గురించి కూడా అడిగారండి మన వాళ్ళు నిన్న కామెంట్స్లో. ఈ హ్యాండ్ బ్యాగ్ నాది కాదండి, ఉషాది. నేను ఒక వైట్ హ్యాండ్ బ్యాగ్ తీసుకెళ్ళాను. అది ఒక్క రోజుకే మాసిపోయిందండి, గొడ్డు తోలులాగా తయారైందనమాట. ఉషా చిచి అంటే ఆ హ్యాండ్ బ్యాగ్ బాగాలేదు అని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్ ఇచ్చిందనమాట అండి. ఇది ఎంత బాగున్నదో, నాకు చాలా బాగా నచ్చింది. ఇది టామీ హిల్ఫిగర్ అనే బ్రాండ్ది అంటండి. ఏదన్నా మనకి నచ్చంగానే ఏమంటామండి, ఎంతమ్మా దీని ఖరీదు అని అడుగుతాం కదా, అట్లానే అడిగాను. ఇది 60,000 అంటండి హ్యాండ్ బ్యాగు. అయ్యి బాబాయ్ 60,000 అని చెప్పి ఆశ్చర్యపోయాను అనమాట.
అంటే అది తక్కువదంటండి. ఇంకా అసలు లక్షల్లో ఉంటాయట. హ్యాండ్ బ్యాగులు అంతా లక్షల ఖరీదులో ఉంటాయంట. హ్యాండ్ బ్యాగ్ గురించి అడిగారు కాబట్టి సరదాగా చెప్పాను అనమాట అండి. ఇగోండి ఇక మేము లంకావి చేరుకున్నాము. లంకావి అంతా కూడాని ఇలా హార్బర్ లాగా, హార్బర్ అని కూడా కాదు, దీన్ని ఏమంటారోనండి, మనకి ఎట్లా బస్ స్టాండ్లో బస్సులు ఆగటానికి ఎట్లా ఉంటుందో అలాగా ఈ వచ్చే ఫెర్రీలన్నీ ఆగటానికి ప్లాట్ఫామ్స్ లాగా కట్టి ఉన్నాయన్నమాట. అలానే ఇలా మడ అడవుల్లాగా కనిపించినాయండి. చాలా ద్వీపాలు ద్వీపాల్లాగా ఉన్నాయి. మనం వెళ్ళే లంకావి కూడా ఒక ద్వీపమే అండి. అందుకనే మనం వెళ్ళేటప్పుడు సముద్రం మీద వెళ్తున్నాం. వచ్చేటప్పుడైతే ఫ్లైట్లో వస్తామన్నమాట అండి. ఈ సముద్రం కూడా అండి ఒక్కో దగ్గర ఇట్లా బురద నీళ్ళలాగా కనిపించింది. అంటే స్టార్టింగ్ అనుకుంటా, స్టార్టింగ్ ఎండింగ్ ఇట్లా ఉన్నది. మధ్యలో గ్రీన్గా సముద్రం కనిపించింది. అలానే మధ్యలో బ్లూగా కూడా కనిపించింది. బహుశా ఆకాశం ఉన్న రంగుని బట్టి ఈ వాటర్ కనిపిస్తుందో మరి ఏమో నాకు తెలీదు, లేదా భూమి అడుగున రంగుని బట్టి కనిపిస్తుందో, కానీ చాలా గమ్మత్తుగా అనిపించిందండి. అట్లా చూస్తూ ఉండంగానే లంకావి చేరుకున్నాము. ఇక గంటన్నరలోకి లంకావి చేరుకున్నాం కదండి. ఇగో ఫెర్రీ నుంచి దిగుతున్నాము. మన లగేజ్ అంతా కూడా స్టార్టింగ్లోనే అట్లా పెట్టేసుకోవాలన్నమాట. వచ్చేటప్పుడు ఎవరి లగేజ్ వాళ్ళు తీసుకుని ఇట్లా ప్లాట్ఫామ్ లాగా ఉంటుందన్నమాట అండి. దీని మీదకి వచ్చేయటమే. అలా చూడండి ఎన్ని ఫెర్రీ లాగున్నాయో, అవన్నీ ఫెర్రీలేనండి. ఏదో మనకి బస్సులు రైళ్ళు తిరిగినట్లుగా ఇక్కడ ఫెర్రీలు తిరుగుతాయి అంటండి. అలానే ఈ ప్లాట్ఫామ్ మించి నడుచుకుంటూ అవతలకి వస్తే చాలా పెద్ద బస్ స్టాప్ కాదు, ఎయిర్పోర్ట్ లాగా ఉన్నదండి. అంటే ఈ ఫెర్రీలకి సంబంధించి మరి దాన్ని ఏమంటారో నాకు తెలీదు. బస్సులు ఆగితే బస్ స్టాండు, రైళ్ళు ఆగితే రైల్వే స్టేషను, ఫ్లైట్లు ఆగితే ఎయిర్పోర్టు కదా. మరి ఫెర్రీ లాగే వాటిని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ సేమ్ ఎయిర్పోర్టు లాగా ఉన్నదండి. చాలా బాగున్నది. ఇక్కడే చాలా చైర్స్ అన్నీ కూడా వేసి ఉన్నాయన్నమాట అండి. వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. మనకి ఎక్కడికి వెళ్ళినా సరే అండి ఏ విజిటర్స్కి ఇబ్బంది కలగని రీతిలో ఉన్నాయండి. నాకు అదొకటి చాలా బాగా నచ్చింది. మీరు ఏ హోటల్కి వెళ్ళండి, షాప్స్కి వెళ్ళండి, రిసార్ట్స్కి వెళ్ళండి, బయట రోడ్ల మీద తిరిగినా సరే అవైలబుల్గా మనకి వాష్రూమ్స్ చాలా నీట్గా అవైలబుల్గా ఉంటాయి. అలానే మనం ఎక్కడైనా సరే కూర్చుని లంచ్ చేయొచ్చు, టిఫిన్లు చేయొచ్చు. అలాగా మనకి నచ్చితే అసలు హోటల్లోకి మనం తీసుకెళ్ళి తిన్నా ఏమీ అనరండి. నాకు ఆ పద్ధతి చాలా బాగా నచ్చిందనమాట. ఇక మేము లంచ్ చేస్తూ ఉన్నామన్నమాట. మొత్తం ప్యాక్ చేసి ఇచ్చింది కదండి ఉషా, మాకు పెరుగన్నం తోడేసి బాక్సుల్లో పెట్టేసేసి ఇచ్చింది. అట్లానే ఫ్రైడ్ రైసు ఇటువంటివన్నీ కూడాని, అంటే మరుసటి రోజుకి పాడవనికి కొన్ని ప్యాక్ చేసి ఇచ్చింది. అట్లానే గులాబ్ జాములు ఇలాంటి స్వీట్సు, పచ్చళ్ళేమో ప్యాకెట్లు, ప్రియా పచ్చడి ప్యాకెట్లు, ఎందుకంటే పెరుగన్నంలో నంచుకుంటే బాగుంటుంది కదండి అవి. అట్లానే ఆవడలు ఇలాంటివన్నీ ప్యాక్ చేసి ఇచ్చిందండి. అసలు ఎలా ఉన్నాయంటే అమృతంలాగా ఉన్నాయండి. ఎలా తినేసామంటే అలా తిని మొత్తం డబ్బాలన్నీ ఖాళీ చేసేసామన్నమాట. ఎందుకంటే సముద్రం మీద గాలి మనకి బాగా ఆకలి పుట్టేలాగా చేస్తుందంట కదండి. అట్లానే ఈ సముద్రం మీద జర్నీ చేసినంతసేపు కూడా మాట్లాడుకుంటూనే ఉన్నాం, కబుర్లు ఆడుకుంటూ ఉన్నాము. రాగానే భోజనం చేసేసి ఇక లంకావీలోకి వెళ్తున్నాం అనమాట అండి. ఈ లంకావి అనేది ఒక ఐలాండ్ అని చెప్పాను కదండి. ఇది కేవలం విజిటింగ్ ప్లేస్ అనమాట. రకరకాల బీచ్లు ఉంటాయి, రకరకాల అమ్యూజ్మెంట్కి అన్ని రకరకాలవి ఉంటాయి అంటండి. అన్ని హోటల్స్, రిసార్ట్స్. ఎయిర్పోర్ట్ కాదండి, ఇప్పుడు మనం ఫెర్రీ దిగి బయటికి రాగానే మన కోసం కారు బుక్ చేసి ఉంచారండి. ఓఎంఎస్ వారే కారును బుక్ చేశారు. ఇక్కడ ఏంటంటే విధానం, కారు మనకి ఇచ్చేస్తారనమాట. మనకి డ్రైవింగ్ వస్తే మనమే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మన లాడ్జ్ కూడా ఇక్కడ బుక్ అయి ఉన్నది. లాడ్జ్ దగ్గరికి ఈ అమ్మాయి తీసుకువెళ్తుందనమాట. మనం కారు తీసుకునే ముందు మొత్తం కారు అంతా ఒకసారి వీడియో తీసుకోవాలి. ఎలా ఉన్నది ఏంటి, ఎక్కడన్నా గీతలు ఉన్నాయా, ఇవే అనమాట. మళ్ళీ మనం అంతే జాగ్రత్తగా అప్పచెప్పాలన్నమాట అండి. ఇదిగోండి ట్యాక్సీ ఎక్కేసాము. విపరీతమైన ఎండగా ఉందన్నమాట. అలానే విపరీతమైన గాలి. సముద్రపు ఒడ్డున ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఒక రకమైన ఎండగా ఉంటాయి అన్నమాట. చెమటలు విపరీతంగా పట్టేస్తూ ఉంటాయి. మన డ్రైవర్ చూసారా, అమ్మాయి అండి. మనల్ని లాడ్జీ దగ్గర డ్రాప్ చేసి ఇక కారు మనకి ఇచ్చేస్తుంది, హ్యాండ్ ఓవర్ చేస్తుంది అనమాట. మరి ఈ పద్ధతి ఇక్కడ ఎందుకుందో నాకైతే తెలియదు, కానీ ఇది చాలా బాగున్నది అని కూడా అనిపించిందండి. ఈ సిస్టమ్ బాగున్నది. కారు డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే చాలా అనమాట. మామూలు మన కారులానే ఉన్నాయండి. అంటే ఫారెన్లో వేరే వెంపు స్టీరింగ్ ఉంటుంది కదా, అట్లా ఏమీ లేదు, మామూలుగానే ఉన్నాయి కాబట్టి ఎవరన్నా డ్రైవ్ చేసేయచ్చు. ఈ ఫెర్రీ నుంచి సిటీలోకి వెళ్ళటానికి మనకి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట అండి జర్నీ. ఇదంతా కారులోనే మొత్తం మనకి దారంతా కూడా ఇలానే ఉంటుందండి. చక్కగా పచ్చని చెట్లు, కార్లు, సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు. కార్లు ఒక్కటే కాదండి అద్దెకిచ్చేది, మోటార్ సైకిళ్ళు, సైకిళ్ళు కూడా అద్దెకిస్తారంట. అలానే ఈ ఊరంతా కూడా, ఈ లంకావి అంతా కూడా హోటల్స్, రిసార్ట్సే ఉంటాయి అన్నమాట అండి. బీచ్లు మొత్తం అన్నీ మీకు కనిపించేవన్నీ కూడా హోటల్సే అనమాట. చాలా బాగున్నదండి జర్నీ అయితే, చాలా బాగున్నది. ఈ లంకావి అనేది ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతం అంటండి. అంటే మనకి యానాం ఉంటుంది, మీరు గమనించారా? అలాగా ఈ లంకావి కూడా ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతం అంట. ఇది ప్రత్యేకించి టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఇట్లా రకరకాల అన్ని కబుర్లు ఆడుకుంటూ మన హోటల్ రూమ్కి వచ్చేసామండి. లంకావిలో మెయిన్ రోడ్లోనే ఉన్నదండి బెస్ట్ స్టార్ రిసార్ట్ అనే హోటల్ అనమాట. ఇందులోనే మనం స్టే చేస్తున్నాము. మనం స్టే చేసే రూము, అట్లనే మనకి హ్యాండ్ ఓవర్ చేసే కారు, ఇవన్నీ కూడా ఓఎంఎస్ వారే అరేంజ్ చేసేసారు కదా. అలానే కారు మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పాను కదా. మన డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ వారికి చూపించాలి, వాళ్ళు నోట్ చేసుకుంటారనమాట అండి. అట్లనే ఒక 100 రింగెట్స్ ఏమో డిపాజిట్ కూడా కట్టించుకుంటారు. అంటే అద్దె కాకుండా 100 ఎక్స్ట్రా కట్టించుకుంటారనమాట అండి. మళ్ళీ మనం కారు రిటర్న్ ఇచ్చేసినప్పుడు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసినప్పుడు ఆ 100 రింగెట్స్ మనకి బ్యాక్ వస్తాయి. రెంట్ మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. రెంట్ ఎంత అన్నది నేను కనుక్కుని చెప్తానండి.
నిజానికి నాకు ఇటువంటి ఏమీ తెలియదండి. మా మరిది గారు అయితే చాలా దేశాలు తిరిగాడు, ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి ఈజీగానే తీసుకువెళ్తున్నాడు. అలానే శ్రీనివాసరావు గారు కూడా చాలా దేశాలు తిరిగారంటండి. మనం ఈవేళ కారు తీసుకుని రేపిస్తున్నాం కదండి, 410 రింగెట్స్ కడుతున్నాం అనమాట. ముందైతే రూమ్కి వెళ్ళిపోయి బ్యాగ్ అయ్యి అక్కడ పెట్టేసుకుని స్నానపానాదులు అయితే అయిపోయినాయి కదండి పొద్దున్నే. ఇక ఊరు మీద పడతామన్నమాట చూడటానికి. మా ఫెర్రీ జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అండి. ఇక లంకావీలో ఎక్కడికి వెళ్ళామన్నది రేపటి వీడియోలో పెడతానండి.